హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి TAMILNADU GOVT పరిసర విజ్ఞానము ఈవీఎస్ గురించి తెలుసుకుంటున్నాము. తెలుగు మీడియము. రాత్రి మరియు పగలు, రాత్రి గురించి మరియు పగలు గురించి మనము ఒకటో తరగతి పిల్లలకి సైన్స్ ఈవీఎస్ తెలుసుకుందాము. ఈ యొక్క లెసన్లో టర్మ్ త్రీలో మనకు మూడవ లెసన్, లాస్ట్ లెసన్ ఇది. రాత్రి మరియు పగల్లో మనము చూసేటువంటి బొమ్మలు చూడండి. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే సూర్యుడు ఉదయించాడు, కోడి కొకరకో అని కూసింది, తర్వాత సూర్యుడు ఉదయించాడు. తర్వాత వచ్చేసి కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటూ ఉన్నాడు పిల్లవాడు. తర్వాత వచ్చేసి ఒక టవల్ వేసుకొని ఉన్నాడు. తర్వాత ఉదయం పూట చేసేటువంటి కార్యకలాపాలు అనేటువంటిది మనము ఈ యొక్క లెసన్ ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. పాల వ్యక్తి పాలు తీసుకుని వచ్చి ఇస్తూ ఉన్నాడు అనమాట. పాల వ్యాపారస్తులు పాలని ఉదయాన్నే మీరు గమనించినట్లయితే పాలు ఎక్కువగా పాల వ్యాపారస్తులు తిరుగుతూ ఉంటారనమాట. తర్వాత గమనించినట్లయితే అమ్మ ముగ్గు వేస్తూ ఉంటుంది బయట కళ్యాపు చల్లి. తర్వాత వచ్చేసి ఇక్కడ వార్తాపత్రికలు అనేటువంటిది చూస్తూ ఉన్నాము. చాలా వరకు ముగ్గులు అనేటువంటిది గ్రామాల్లోనే ఎక్కువగా వేస్తూ ఉన్నారే కానీ ఎక్కువగా పట్టణాల్లో మనము ఇది గమనించలేము. వీటిల్ని కాస్త కొంచెం తగ్గిందనమాట వీటి ఈ యొక్క ఇది ముగ్గులు వేయడము ఇవన్నీ. కానీ అన్నీ వేస్తూనే ఉన్నారు, అన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా కనిపిస్తూనే ఉన్నాయి కొంతమంది వరకే. సరే, సాయంత్రం సాయంకాలపు కార్యకలాపాలు ఏంటనేది చూద్దాము. సాయంత్రం బడి నుంచి ఇంటికి వచ్చాము. తర్వాత వచ్చేసి స్కూల్లో ఆటలు ఆడుకున్నాము, బడి నుంచి ఇంటికి వచ్చాము. తర్వాత వచ్చేసి పక్షులన్నీ గూటికి చేరాయి. తర్వాత సాయంత్రము పొద్దుపోతూ ఉందన్నమాట. సో ఈ విధంగా సాయంకాల కార్యకలాపాలు మనము నోట్స్లో మనం వచ్చేసి నోట్స్ రాసేటప్పుడు మనము వీటి గురించి డిస్కస్ చేద్దాము. సరే, రాత్రిపూట కార్యకలాపాలు చూడండి. ఆ అమ్మాయి వచ్చేసి రాత్రి అన్నం తింటూ ఉంది, తర్వాత చదువుకుంటూ ఉంది. తర్వాత మనకు చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు. రాత్రి ఎక్కువ నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి, వెన్నెల కనిపిస్తూ ఉంది. తర్వాత ఇక్కడ వచ్చేసి నిద్రపోవడము చూస్తూ ఉన్నాము. సో రాత్రిపూట కార్యకలాపాలు. తాత మనవరాలు వచ్చేసి అడుగుతుంది, తాతగారు రాత్రి రాగానే ఎందుకు చీకటి పడుతుంది అని అడుగుతుంది. అంటే చిన్నపిల్లలకి ఎక్కువ క్వశ్చన్లు వేస్తూనే ఉంటారనమాట. చాలా విషయాలు తెలుసుకోవాలి అంటే వాళ్ళకి ఏం తెలియదు, విషయాలన్నీ తెలుసుకోవాలనేటువంటి ఆతురత వల్ల వాళ్ళు క్వశ్చన్లు వేస్తూనే ఉంటారనమాట. తాత, సూర్యుడు అస్తమిస్తే చీకటి అవుతుందమ్మా. తర్వాత వచ్చేసి మనవరాలు, కొంత వెలుతురు కనిపిస్తుందే అనింది. తాత, అది చంద్రుని యొక్క వెలుతురు. మనవరాలు, ఆకాశంలో మిణుకు మిణుకున మెరిసేవి ఏంటి? తాత వచ్చేసి చెప్తున్నారు, అవి నక్షత్రాలు అని అంటారు. సో ఈ విధంగా పిల్లలు, చిన్నపిల్లలు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉండేటువంటి పిల్లలకి ఏం తెలియదు. సో అప్పుడే తెలుసుకుంటూ ఉంటారనమాట. అంటే ఏంటి సూర్యుడు అంటే ఏంటి, చంద్రుడు అంటే ఏంటి, నక్షత్రాలు అంటే ఏంటి, ఆకాశం అంటే ఏంటి. సో ఈ విధంగా ఒక్కొక్క విషయాలు వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. సో అందువల్ల మనము విడమెరచి మనము చెప్పాలన్నమాట. ఇక్కడ కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఇవి కూడా వచ్చేసి మనము నోట్స్లో మనము చూద్దాము. వీటి యొక్క ఆన్సర్లు వచ్చేసి క్వశ్చన్లు మటుకు చూస్తాం చూడండి. క్వశ్చన్లు ఈ యొక్క లెసన్లో కంప్లీట్గా ఏ విధంగా క్వశ్చన్లు అడుగున్నారో చూడండి. పగటిపూట ఆకాశాన్ని చూసారా, వాటి గురించి మనము తెలుసుకుందాం. అది వచ్చేసి రాత్రిపూట ఆకాశాన్ని చూసారా, వాటిల్లో కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది. అవన్నీ మనము నోట్స్ రాసేటప్పుడు తెలుసుకుందాము. వచ్చేసి రాత్రిపూట మేల్కొనేటువంటి ప్రాణులకు కూడా మనం వచ్చేసి ఇక్కడ టిక్ అనేటువంటిది వేయాలి. మనం ఏంటనేది దాని గురించి కూడా తెలుసుకుందాం, వాటి గురించి కూడా తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి బొమ్మలో కోడి, తర్వాత వచ్చేసి గుడ్లగూబ, తర్వాత వచ్చేసి గబ్బిలాలు, కాకి, బొద్దింక ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వాటి గురించి మనము తర్వాత తెలుసుకుందాము. ఇంటిలో ఉదయం పూట దృశ్యాలు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక అతను వచ్చేసి పూజ చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ చదువుతూ ఉంది, బోర్లో నుంచి వాటర్ తీసుకొస్తున్నారు, నీళ్లు తీసుకుని వస్తున్నారు. తర్వాత వంట చేస్తూ ఉండడము, తర్వాత వచ్చేసి చదువుకోవడము, బడికి వెళ్ళి చదువుకోవడము, లేదా పిల్లలందరూ కలిసి చదువుకోవడము, తర్వాత పాలు పోయడము, తర్వాత వచ్చే కూరగాయలు కట్ చేసేసి న్యూస్ పేపర్లు, వార్తాపత్రికలు, తర్వాత కూరగాయలు, ఇవన్నీ మనము ఉదయం పూట చూస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ మనము వీటి గురించి మనం తెలుసుకుందాము నోట్స్లో. దీంట్లో పొడుపు కథలు ఇవ్వడం జరిగింది. పొడుపు కథలకు సమాధానాలు కూడా మనం తెలుసుకుందాము. పొడుపు కథ ఇదిగో, సమాధానం ఎక్కడ అనేటువంటి మనము దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. దగ్గర దగ్గరకు పోతే కూడా అందనే అందదు, అది ఏమిటి, వీటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, నక్షత్రాలు, తర్వాత చంద్రుడు. మీకు కొన్ని చార్ట్ పేపరు తీసుకొని దాంట్లో వచ్చేసి మీరు కావాల్సినటువంటి వస్తువులు తీసుకోండి. నల్ల రంగు అట్ట, గమ్ము, పత్తి, పత్తి అంటే దూది, తర్వాత చమ్కీలు తీసుకోండి. విధానం వచ్చేసి మనం తర్వాత చూద్దాము. వీటిని వీటిని ఏ విధంగా తయారు చేయాలనేటువంటిది నేను చెప్తాను. దాని ప్రకారంగా మీరు కట్ చేసుకొని తయారు చేయండి. తర్వాత రాత్రిపూట ఆకాశంలో కనిపించేవి ఏవి, కనిపెట్టి రంగులు వేయండి. సో తర్వాత వచ్చేసి పగటిపూట ఆకాశంలో కనిపించేవి ఏవి. సో ఇవన్నీ వచ్చేసి మనము వాటి గురించి మనము తెలుసుకుందాము.